ప్రతిధ్వనికి స్వాగతం. దేశ రాజకీయ గమనం జమిలి మజిలీ ముందు నిలిచింది. ఒకే దేశం ఒకటే ఎన్నికలు అంటున్న భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ లక్ష్యం సాకారం దిశగా అడుగులు వేస్తోంది. ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే అందుకు సంబంధించిన బిల్లు కూడా ప్రవేశపెట్టవచ్చనే సంకేతాలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇదే విషయంపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులకు ఇప్పటికే కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలపడం, వివిధ వేదికల మీద ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి జమిలి మాట వినిపించటం ప్రస్తుతం చర్చకు బలం చేకూర్చుతోంది. మరి జమిలి ఎన్నికలకు మార్గం సుగమం అయినట్లేనా? ఆ ప్రక్రియ ఎలా ఉండబోతోంది? రానున్న మార్పులు, వాటి ముందున్న సవాళ్లేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు జయప్రకాష్ నారాయణ గారు, లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షులు, బాలలత గారు, సిఎస్బి ఐఏఎస్ అకాడమీ. ముందుగా జేపీ గారు, జమిలి ఎన్నికలకు సంబంధించి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే బిల్లు పెట్టబోతుందన్న సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయో అందుకు సంబంధించి ప్రక్రియ ఎలా ఉంటుంది?
పెద్దగా నా దృష్టిలో లోతుగా ఆలోచించకుండా హడావిడిగా తీసుకొస్తున్నారు. అందువల్ల ఇదంత సజావుగా నడవదు ఈ ప్రక్రియ. ఎందుకంటే ఒక పక్కనేమో రాజ్యాంగంలో చాలా మార్పులు అవసరం అవుతాయి, రెండో పక్కనేమో కోవింద్ కమిటీ ఇచ్చిన సిఫార్సుల ప్రకారం అవసరమైతే రాష్ట్రాల శాసనసభను ఎప్పుడు కావాలంటే అప్పుడు కుదించి ఏర్పాటు చేస్తున్నారు. అంటే మధ్యలో రాష్ట్రాలకి మధ్యంతర ఎన్నికలు అవసరమైందనుకోండి, వాడు ఏమంటున్నారంటే మళ్ళీ ఎన్నికలు జరిగితే వచ్చే లోక్సభ ఎన్నికల దాకా మాత్రమే కాలపరిమితి ఉంటుంది. అంటే రెండేళ్ల ముందు అయితే రెండేళ్లే ఉంటుంది కాలపరిమితి. మరి అన్ని పార్టీల మధ్య రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కావాలి. కాబట్టి ఇది అంత తేలిగ్గా తీరే పని కాదు. మూడోది, ఈ ప్రక్రియ అంతా కొండంత వెలుకులు పట్టడం లాంటిది. ఇంత పెద్ద ప్రక్రియ చేస్తే, రాజ్యాంగంలో ఎన్ని మార్పులు, ఇంత గందరగోళం చేస్తే పెద్దగా వచ్చే ఫలితం దేశానికి ప్రజాస్వామ్యబద్ధంగా ఏం లేదు. అందుకని ఈ ఇదే అంత ఆషామాషిగా ఇవాళ అనుకుంటే రేపు జరిగేది కాదు. పార్లమెంట్లో ఉభయ సభల్లో మూడింటి రెండు వంతుల మెజారిటీ లేదు. నా దృష్టిలో రాష్ట్రాల అనుమతి కూడా అవసరం అవుతుంది. బహుశా మెజారిటీ రాష్ట్రాల అనుమతి ఒకవేళ అవసరం అనుకున్నా కూడా అది సాధించవచ్చు వీళ్ళు. ఎంచేతంటే ఎన్డీఏకి అనుకూలంగా ఉన్న ప్రభుత్వాలు రా దేశంలో బహుశా సగం ఉన్నాయి, సగం పైగా ఉన్నాయి. అది ఇబ్బందికి ఉండకపోవచ్చు. కానీ ఈ ప్రక్రియలో ఉన్న వెనక ఉన్నటువంటి సమస్య కానీ, రాజకీయంగా ఉండే చిక్కు సమస్యలు కానీ చూసినట్టయితే ఇది ఈ ప్రక్రియ అంత తేలిగ్గా జరగదు, పెద్ద ఫలితం రాదని నాకు అనిపిస్తుంది.
బాలలత గారు, ఇప్పుడు జేపీ గారు చెప్పినట్టుగా కాలపరిమితి విషయంలో కానీ లేదంటే ఏకాభిప్రాయాల విషయంలో కానీ అంత సజావుగా సాగే ప్రక్రియ కాదన్నట్టుగా చెప్తూ ఉన్నారు జేపీ గారు. ఇప్పటి వరకు ఉన్న ప్రతిపాదనలు కానీ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులను బట్టి చూస్తే జమిలీ అమల్లోకి వస్తే ఇప్పుడున్న ఎన్నికల ప్రక్రియ ఎలా మారుతుంది?
ఈ సెషన్లోనే, ఇప్పుడు జరుగుతున్న వింటర్ సెషన్లోనే జమిలీ ఎన్నికలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు కాకపోయినా వచ్చే సెషన్లో అయినా పెట్టబోతున్నారు.
దీనిలో పొలిటికల్ ఎక్స్పీడియన్సీ అనేది నాకు బాగా కనిపిస్తుంది. ఇదంతా ఓ పక్కన పెడితే ముందుగా రాజ్యాంగంలో దాదాపు పద్దెనిమిది చోట్ల సవరణలు అవసరము. దాంతోపాటు లోక్సభ ఎన్నికలు, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఇవన్నీ కూడా సింక్రనైజ్ చేయడానికి ట్రై చేస్తున్నారనమాట. అయితే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా, అంటే స్థానిక ప్రభుత్వాలకు సంబంధించిన ఎన్నికల్లో కూడా కేంద్రం ఇప్పుడు కేంద్ర అనుసంధానం అంటే కేంద్రం ప్రకారం వెళ్తుంది. అండ్ ఇక్కడ దాదాపు చాలా రాష్ట్రాలు, దగ్గర దగ్గర ఇరవై రాష్ట్రాలు సప్ సపోర్ట్ చేసే అవకాశం కూడా దీనికి కనిపిస్తుంది అనమాట. అయితే దీనిలో కొన్ని ప్రక్రియలో మార్పులు మాత్రం మనకు చాలా కనిపిస్తాయి. ఉదాహరణకి మళ్ళా మళ్ళా ఓటర్స్ పోలింగ్ బూత్కి లోక సక సపరేట్గా లోక్సభ ఎన్నికలకు ఒకసారి, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ఒకసారి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఒకటేసారి వెళ్ళొచ్చు అనమాట. అంటే రీసెంట్గా లా లా కమిషన్ వాళ్ళు కూడా ఒక మాట చెప్పారు, దీనివల్ల ఓటింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంది. అంటే వీళ్ళకి అట్రిషన్ లేకుండా ఇంకా చాలా ఎందుకు ఓటు వేయాలి అనే ఆలోచన లేకుండా ఒకటేసారి ఎన్నికలు జరిగితే కనుక ఓటింగ్ శాతం పెరిగే అవకాశం కనిపిస్తుందని చెప్పారు. తర్వాత పాపులిజం, ఏదైతే ప్రజాకర్షణ పథకాలు, పాపులిస్ట్ సిండ్రోమ్ ఉందో, ఫ్రీ బిస్, ఉచితాలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. ఏదైనా ఇచ్చేది ఉంటే ఒకటేసారి వన్స్ ఫర్ ఆల్ అన్ని ప్రామిస్లు చేస్తారు. పొద్దాక మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ మనకి అమల్లోకి రాదు కాబట్టి వెల్ఫేర్ మీద, సంక్షేమం మీద ప్రభుత్వం ఎక్కువ దృష్టి పెడుతుంది. ఎన్నికల ప్రక్రియలో మార్పు వస్తాయి అన్నమాట. తర్వాత ఎన్నికల ఖర్చు ఇప్పటివరకు మనం చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఖర్చు దాదాపు అరవై వేల కోట్ల రూపాయలైంది. ఎన్నిక అన్ని ఎన్నికలు ఒకటేసారి జరిగితే ఎన్నికల ఖర్చు తగ్గే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ పక్కన పెడితే అపాయింటెడ్ డేట్ రోజు ఎన్నికలు జరిగిపోతే అన్ని చోట్ల రకరకాల మార్పులు కూడా మనం తీసుకురావచ్చు. ఉదాహరణకి ఒకటే ఎన్నికల జాబితా వీళ్ళు తయారు చేస్తారు, అదేవిధంగా ఒకటే ఓటర్ ఐడి తయారు చేస్తారు అందరికి కలిపి. అండ్ దేశంలో కొన్ని ప్రాంతాలు, సున్నితంగా ఉన్న ప్రాంతాలు అన్ని చోట్ల ఒకటేసారి ఎన్నికలు పెట్టడానికి దానికి రిసోర్సెస్ కానీ, హ్యూమన్ రిసోర్స్ కానీ, స్టాఫింగ్ కానీ చాలా అవసరం అనమాట. అన్ని చోట్ల ఒకటే సమయంలో ఎన్నికలు పెట్టాలంటే ఈవీఎంస్, వీవీప్యాట్ మిషన్స్, ఇట్లా రకరకాల మిషన్స్ కూడా వీళ్ళకి ఆ టెక్నాలజీ కానీ ఆ మిషన్స్ కానీ అన్నీ అవసరం అవుతాయి. ఎన్నికల ప్రక్రియ అనేది పూర్తి స్థాయిలో మారిపోతుంది అనమాట. కానీ భారతదేశం లాంటి దేశంలో, ఇంత సమాఖ్య విధానం ఉన్న దేశంలో ఇలా ఆలోచనలు రుద్దటం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇది కనుక సాధ్యమైతే మనం గమనిస్తే దాదాపు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా జమిలి ఎన్నికలు తీసుకొచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. దీనిలో లీగల్ కాన్స్టిట్యూషనల్ ఫార్మాలిటీస్ పక్కన పెడితే దీనిలో చాలా కాంప్లెక్సిటీస్ ఉన్నాయి, క్లిష్టమైన అంశాలు కూడా ఉన్నాయి.
ఓకే అండి,
ఇవన్నీ పక్కన పెడితే రాజకీయ పరంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అనేది కూడా స్పష్టంగా కనిపిస్తోంది.
ఓకే జేపీ గారు, ఇప్పుడు బాలలత గారు అందులో ఉన్న ప్రయోజనాల గురించి, పాజిటివ్గా ఉండే విషయాల గురించి చెప్పారు. అంటే ఓటింగ్ పర్సంటేజ్ పెరగచ్చు, ఇరవై రాష్ట్రాలు సపోర్ట్ చేస్తాయి, కాకపోతే రాజ్యాంగంలో పద్దెనిమిది చోట్ల సవరణలు అవసరము, ప్రజలకు అనుకూలంగా ఉంటుందని చెప్తూ ఉన్నారు. దీనిపై మీరేమంటారు?
దీనిలో మూడు మౌలికమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మొట్టమొదటిది, కొన్ని రాష్ట్రాల్లో లోక్సభతో పాటు ఎన్నికలు జరుగుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ జరిగింది, ఒరిస్సా జరిగింది, గత ఎన్నికల దాకా తెలంగాణలో జరుగుతూ వచ్చింది. అక్కడేం ఓడబొడిచాం మనం? ఒకేసారి ఏకకాలంలో ఎన్నికలు జరిగిన రాష్ట్రాల్లో ఏమైనా పరిపాలన ప్రత్యేకంగా వేరుగా ఉందా? అవినీతి తగ్గిందా? సంక్షేమానికి పరిమితులు ఏమైనా వచ్చినాయా? ఏమీ లేదు. కాబట్టి ఇవన్నీ ఊహాజనితమైన ప్రయోజనాలు తప్ప నిజమైన ప్రయోజనాలు కాదు. మనకు అనుభవం కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తుంది. మన దేశంలో మధ్యతరగతి వర్గానికి చాలామందికి ఎన్నికలంటే బోరు కొట్టి ఎన్నికలు అసలు అంత తక్కువ ఉంటే అంత మంచిది, సుస్థిర ప్రభుత్వం ఉండాలి, ఐదేళ్ల పాటు వాళ్ళు నడవాలి, కలిసి ఉండాలి, ఎన్నికలు మళ్ళీ మళ్ళీ ఎన్నికలు ఏమిటి, ఈ రకమైన ఆలోచనతో తప్ప దురుద్దేశం దీనిలో ఏం లేదు. కానీ పెద్ద లోతుగా ప్రజాస్వామ్యాన్ని అవగాహన చేసుకుంటే వచ్చినటువంటి చర్చలు కాదు ఇవి. జమిలీ ఎన్నికలు జరిగే చోట అద్భుతాలు ఏమీ జరగటం లేదు, ముందు అది గుర్తించాలి. రెండోది, మౌలికంగా కోవింద్ కమిటీ చేసిన సిఫారసులో పెద్ద లోపం ఏమిటంటే మనది ఫెడరల్ వ్యవస్థ. ఫెడరల్ వ్యవస్థలో రేపొద్దున అందులో మనది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, వెస్ట్ మినిస్టర్ పద్ధతి బ్రిటన్ అనుకరించి మనం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఎప్పుడైనా సరే జాతీయ స్థాయిలో లోక్సభ కావచ్చు, రాష్ట్రాల్లో శాసనసభ కావచ్చు, ఆనాటి పరిస్థితుల ప్రకారం రద్దు చేసే అవసరం ఎప్పుడైనా ఉంటుంది. అది అంతర్భాగం. ఈ వెస్ట్ మినిస్టర్ వ్యవస్థలో ప్రభుత్వాన్ని రద్దు చేసి ఆ సభను రద్దు చేసి మళ్ళీ ఎన్నికలు పెట్టడం అనేది దానిలో అంతర్భాగం. ఆ వ్యవస్థను మారిస్తే అది వేరే విషయం, వ్యవస్థను మార్చే వ్యవస్థ మాట్లాడట్లేదు వీళ్ళు. ఉదాహరణకు ప్రత్యక్షంగా ఎన్నికలు పెట్టారనుకోండి అమెరికా లాగా, మీరు సపరేషన్ ఆఫ్ పవర్స్ అంటే అధికారాల విభజన, ఎన్నికైన ప్రభుత్వం వేరు, చట్టసభ వేరు. చట్టసభ ప్రభుత్వం జీవితాన్ని మనుగడని శాసించదు, ప్రభుత్వం చట్టసభని కాలపరిమితి తగ్గించలేదు అనుకోండి, అది వేరే విషయం, అప్పుడు పూర్తిగా సాధ్యం. కానీ మన వెస్ట్ మినిస్టర్ పద్ధతిలో ఇది ఏ రకంగానూ నడవదు. ఏమంటున్నారు, పార్లమెంటు కనుక మధ్యలో మధ్యంతర ఎన్నికలు వస్తే అసెంబ్లీలు కూడా రద్దు చేసి ఎన్నికలు పెట్టాలంటున్నారు. మరి మీరు నడపలేకపోతే రాష్ట్రంలో ఎందుకు ఐదేళ్ళు ఎన్నికలు ప్రభుత్వం ఎందుకు పోవాలా? ఏ కారణంగా రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలు వస్తే మళ్ళీ ఎన్నిక పరిమిత కాలానికి మాత్రమే, అంటే మిగిలిన కాలానికి మాత్రమే వర్తిస్తుంది, మళ్ళీ పార్లమెంటు ఎన్నికలు అంటున్నారు. అంటే రాష్ట్రాలని పూర్తిగా పార్లమెంటుతో సంధానం చేసేసి రాష్ట్రానికి ఐదేళ్ల కాలం పరిమితిని లేకుండా చేసాం. అది ఫెడరల్ వ్యవస్థలో మంచిది కాదు పూర్తిగా. నా దృష్టిలో అది రాజ్యాంగ విరుద్ధం కూడా కావచ్చు, ఫెడరల్ వ్యవస్థకే విఘాతం అవుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది రాజకీయ సమస్య ఏమిటంటే ఇప్పటికి కూడా మన ప్రజలకు ఓటు ఎవరికి వేస్తున్నామో సరిగ్గా తెలియదు. పంచాయతీ, మున్సిపాలిటీ, అసెంబ్లీ, పార్లమెంట్ అన్నిటికీ ఒకే రీతిని ఓటేస్తున్నాం. ఏ స్థాయిలో ప్రభుత్వం ఏ పని చేస్తుంది అని బేరీజు వేసి ఓటు వేయటంలా. అధికారము బాధ్యత ప్రధానంగా ప్రజలకు అందుబాటులో ఉండేది ప్రస్తుతం మన దేశంలో ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రంలో. రాష్ట్రాన్ని చూసి నూటికి తొంభై మంది ఓటేస్తున్నారు, పార్లమెంట్కి వేస్తున్నారు, పంచాయతీకి వేస్తున్నారు. మనం ప్రజాస్వామ్యంలో పరిణతి కావాలంటే ప్రజలకు మరింత అవగాహన పెరగాలి. పార్లమెంట్కి ఎందుకు ఓటేస్తున్నామో, ఎవరికి వేస్తున్నామో, వాళ్ళ నుంచి ఏం ఆశిస్తున్నామో, అసెంబ్లీకి ఎవరికి వేస్తున్నామో, ఏం ఆశిస్తున్నామో, పంచాయతీకి మున్సిపాలిటీకి ఎవరికి వేస్తున్నామో, ఏం ఆశిస్తున్నామో అని అర్థమయ్యేట్టుగా వ్యవస్థను మార్చాలి. కానీ మరింత కలగాపులగం చేసి ఎవరికి వేస్తున్నామో తెలియకుండా ఏదో కాశీకి వెళ్ళమంటే కాశీకి వెళ్ళి రావట్లాగా పరమానంద శిష్యులాగా ఓటు వేశాము అమ్మాయి ఈ తతంగం అయిపోయింది అనుకుంటూ అనిపిస్తే ప్రజాస్వామ్య పరిణతి చెందదు, మరింత గందరగోళం వస్తుంది దీర్ఘకాలంలో. అంచేత నా దృష్టిలో ఇది రాజకీయంగా ఏకాభిప్రాయము కష్టము. ఒకవేళ వచ్చినా కూడా ప్రయోజనాలు కూడా దేశానికి రావు.
ఓకే బాలలత గారు, ఇప్పుడు జేపీ గారు చెప్తూ ఉన్నారు ఏకాభిప్రాయం రావటం కష్టం, అలాగే చాలా కీలక అంశాలు ప్రస్తావించారు. కేంద్ర ప్రభుత్వం నడపలేకపోతే రాష్ట్రాలు ఎందుకు దానికి అతీతులు అవ్వాలనేది, అసలు దీనికి సంబంధించి అసలు పరిమితులు ఏంటి, మీ అభిప్రాయం ఏంటి?
ఫెడరల్ వ్యవస్థకి ఇది విరుద్ధం. అది చాలా రాష్ట్ర ప్రభుత్వాలు, చాలా పొలిటికల్ పార్టీస్ కూడా చెప్తున్నాయి. ముఖ్యంగా తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తర్వాత మనకి డిఎంకే కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. రామ్నాథ్ కోవింద్ కమిటీకే దాదాపు నలభై ఏడు పార్టీలు అభిప్రాయాలు ఇస్తే ముప్పై రెండు పార్టీలు మాత్రమే దీనికి సమ్మతి తెలిపాయి. పదిహేను పార్టీలు అసలు దీన్ని అపోజ్ చేశాయన్నమాట. వీళ్ళందరూ కూడా ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, బేసిక్ స్ట్రక్చర్కి విరుద్ధం, డెమోక్రటిక్ వాల్యూస్కి విరుద్ధం అని చెప్తున్నారు. దీనికి ఎవిడెన్స్ కూడా ఉంది. ఎప్పుడైతే ఎన్నికలు రాష్ట్రాలకి కేంద్రానికి ఒకటేసారి జరిగాయి, అంటే లోక్సభకి స్టేట్ అసెంబ్లీస్కి ఒకసారి జరిగాయో, చాలాసార్లు ఏమవుతుందంటే లోక్సభకి పెద్ద పెద్ద పొలిటికల్ పార్టీస్ ఏవైతే నేషనల్ పార్టీస్ ఉన్నాయో వాటికి ఉన్న స్ట్రెంగ్త్ ప్రకారం ఎక్కువ ఓటింగ్ పర్సెంట్ నేషనల్ పార్టీస్కి వెళ్తుంది, తక్కువ ఓటింగ్ పర్సెంట్ లోకల్ పార్టీస్కి వస్తుంది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఒక ఓటరు, భారతదేశంలో ఒక ఓటరు జనరల్గా క్రాస్ ఓటింగ్ అనే విషయంలో చాలా ఆలోచిస్తాడు. అంటే రీజనల్ పార్టీకి ఓటేయకుండా పోలింగ్ బూత్కి వెళ్ళాక రెండు లోక్సభకి స్టేట్ అసెంబ్లీకి నేషనల్ పార్టీకి ఓటేసే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇది ఫెడరల్ విధానాన్ని దెబ్బతీస్తుందని చెప్పి కూడా వాదిస్తున్నారనమాట. కానీ ఇప్పుడున్న పరిస్థితులు మనం కనుక మనం చూస్తే ఈ బిల్లు పాస్ అయ్యే అవకాశం, ఎందుకంటే రాజ్యాంగ సవరణ బిల్లులు రెండు ప్రవేశపెడతారు, ఒక ఆర్డినరీ బిల్లు ప్రవేశపెట్టే ఆలోచనలో ఉన్నారంట. ఈ రాజ్యాంగ సవరణ బిల్లు ఒక బిల్లుకు మాత్రమే రాష్ట్రాల సమ్మతి అవసరం. ఒక బిల్లుకి కేంద్రంలో లోక్సభ రాజ్యసభలో సమ్మతి ఉంటే సరిపోద్ది అనమాట. అయితే ఇక్కడ క్వశ్చన్, అసలు లోక్సభలో రాజ్యసభలో ఎంతవరకు పాస్ అవుతాయి అపోజిషన్ పార్టీస్ ఈ బిల్లు పాస్ టైంలో? ఎందుకంటే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్ అంటే అది పాస్ అవటం అంత ఊరికి కాదు, టూ థర్డ్ మెజారిటీస్ ఉండాలి, దాంతోపాటు majority of the total strength, మొత్తం టోటల్ స్ట్రెంత్లో మెజారిటీ ఒప్పుకోవాలి. అంటే ఒకవేళ టోటల్ స్ట్రెంత్ లోక్సభలో ప్రజెంట్ అయితే దాదాపు మూడు వందల అరవై మూడు మంది మూడు వందల అరవై రెండు మంది ఈ బిల్లుకి సపోర్ట్గా ఓటేయాలి. అందరూ హాజరయ్యారు అనుకోండి, ఉదాహరణకి అసలు సైమల్టేనియస్ ఎలక్షన్స్ తీసుకొస్తున్నారు, మనందరం వెళ్ళి దీని గురించి ఓటేయాలనుకుంటే అసలు దాన్ని ఎలా పాస్ చేస్తుంది ఒక క్వశ్చన్. అదేవిధంగా రాజ్యసభలో కూడా అది పాస్ అవడం తేలికేం కాదు, ఎందుకంటే రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఎన్ ఎన్డీఏకి అబ్జల్యూట్గా మెజారిటీ లేదు, అంటే కంప్లీట్గా టూ థర్డ్ మెజారిటీ లేదు, హాఫ్ ఆఫ్ the majority ఉండొచ్చు. కానీ ఇదంతా సమీకరణలు జరగాలంటే పొలిటికల్గా కూడా అంత ఈజీ అయిన ప్రక్రియ అయితే కాదు, లీగల్గా కూడా అంత ఈజీ ప్రక్రియ కాదు. కానీ ఖచ్చితంగా ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మాత్రం దీన్ని పాస్ చేసే ఉద్దేశంలోనే ఉంది. రెండు వేల ఇరవై ఏడు టైంకి ఖచ్చితంగా జమిలి ఎన్నికలు తెస్తేనే ప్రభుత్వం మనుగడ అని కూడా ఆలోచించే దీనిలో ఉందన్నమాట. కాబట్టి ఏది చేసినా సరే బిల్స్ పాస్ చేస్తారు, ఈ ప్రక్రియ మొత్తం మొదలెడతారు, తర్వాత సెన్సస్ డీలిమిటేషన్ కూడా స్టార్ట్ అవుతాయి. Two thousand twenty twenty seven twenty twenty ఎయిట్కి వచ్చే ఎన్నికలు మాత్రం మనం జమిలి ఎన్నికలు దాదాపు చూడబోతామని నా ఉద్దేశం.
ఓకే జేపీ గారు, ఇప్పుడు బాలలత గారు చెప్తూ దాదాపుగా ఆపు, తృణమూల్ సహా పదిహేను రాష్ట్రాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి, వ్యతిరేకంగా ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అలాగే ఇంత వ్యతిరేకత ఉన్నా కూడా ప్రభుత్వం ఎందుకంత మొండిగా వెళుతూ ఉంది? ఎందుకంటే ఆల్మోస్ట్ పదిహేను పార్టీలు అపోజ్ చేయటం అంటే మామూలు విషయం కాదు. అసలు అందులో వారికున్న రాజకీయ ప్రయోజనాలు ఏంటి?
స్వప్న, నా దృష్టిలో పెద్దగా రాజకీయ ప్రయోజనం లేదు. వాళ్ళు కూడా దురుద్దేశంతో చేయట్లా, ఏదో మంచి సాధిస్తామని నమ్మకం ఉన్నది. ఎలక్షన్లు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. అందరికీ ఎలక్షన్లు అంటే విరక్తి కలిగిన మాట వాస్తవం ఈ దేశంలో. మనకు కూడా ఏమిటింత ఈ ప్రచారం, ఈ గందరగోళం, ఈ పాటాటోపం, నిన్న ఎలక్షన్లు మళ్ళీ ఎలక్షన్ పెడుతున్నారు, ఇన్ని తాయిలాలు ఇస్తున్నారు, పిచ్చి పిచ్చిగా ఉంది, ఇంత ఖర్చు పెడుతున్నారు అని మనకు అనిపిస్తుంది. ఆ రకమైనటువంటి నిస్పృహతో, విసుగుతో అన్నీ కలిపెట్టేస్తే పోలా, మళ్ళీ ఐదేళ్ల దాకా గొడవ ఉండదు అని చెప్పిన ఆలోచనతో తప్ప అంతకుమించి రాజకీయంగా ఆలోచించట్లా నా దృష్టిలో. నేను ఇందాక చెప్పాను, రెండు మౌలికమైన విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిది, ప్రజలకి ఎవరికి ఓటేస్తున్నామో తెలియకపోతే, ఏ స్థాయిలో ఏం చేస్తారో అర్థం కాకుండా ఓటు వేస్తే ప్రజాస్వామ్యం మరింత గందరగోళం అవుతుంది, కాబట్టి బాగుపడదు. రెండోది, జాతీయ పార్టీలకి ప్రయోజనం కూడా ఉండదు. ఉంటుందనుకుంటే ఉదాహరణ కర్ణాటక ఉంది. అక్కడ రాష్ట్రంలో బీజేపీ మీదో ప్రభుత్వం మీదో కోపం వచ్చినప్పుడు అసెంబ్లీలో ఓడించారు. లోక్సభ ఎన్నికలు రాగానే బ్రహ్మాండంగా బీజేపీకి సీట్లు వచ్చినాయి. రెండు కలిపేస్తే ఆ కోపం అంతా బీజేపీ జాతీయ స్థాయి మీద పడుతుంది. అంచేత విరివిడిగా ఉన్నట్టయితే అందులో మనకి ఆవేశపూరితమైనటువంటి ఎన్నికలు మన దేశంలో ఇప్పుడు కూడా ప్రజలు ఇమోషనల్గా ఓటేస్తారు, పెద్దగా లోతుగా ఆలోచించరు. ఒకసారి ఇమోషనల్గా ఓటేసిన తర్వాత ఆ వేడి చల్లారిపోయిన తర్వాత కొంచెం నింపాది నింపాదిగా ఆలోచించే అవకాశం ఉంటుంది. కలిపేస్తే ఆ అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి జాతీయ పార్టీల ప్రయోజనం కూడా ఏముండదు, ఉందను ఉంటుంది అనుకుంటున్నారు అంతే. ఇది భ్రమ తప్ప ఇంకోటి లేదు. అంచేత ఏ రకంగా చూసినా కూడా మీరు కావాలంటే మళ్ళీ ఆరు నెలలకు ఒకసారి ఎన్నికలు దేశమంతా రాకుండా వీలున్నంత మేరకు ఐదేళ్ల పరిమితిలో మధ్యలో రెండు రెండు సంవత్సరాలకు ఒక ఎన్నికలు వచ్చేట్టు చేద్దాం. పెద్ద కాస్త చిన్న చిన్న మార్పులతో అది సాధ్యమవుతుంది. అలాగే ఉప ఎన్నికలు ఉన్నాయి. ఉప ఎన్నికలు పెడితే నాకు మొన్ననే ఒక పక్క రాష్ట్రం నుంచి చాలా అత్యంత కీలకమైన నాయకుడు ఒక ఆయన, ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో నాయకుడు, చాలా పెద్ద నాయకుడు, ప్రస్తుతం మంత్రిగా ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, బై ఎలక్షన్లు పెట్టామండి, ఒక్కొక్క చోట వంద కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది అని చెప్పిన ఒక్కొక్క పార్టీకి, అసెంబ్లీకి, ఎవరికి అందరికీ చికాకుగా ఉంది. కాబట్టి బై ఎలక్షన్ లేకుండా చేయొచ్చు, పెద్ద కష్టం కాదు. బై ఎలక్షన్ లేకుండా భర్తీ చేయాలంటే చిన్న రాజ్యాంగ సవరణ బై ఎలక్షన్ అందరూ ఒప్పేసుకుంటారు. ఇలాంటి ఏర్పాట్లు చేసుకోవచ్చు సులభంగా. కొండంద వెలికిన పడ్డం అనేది సరైన పద్ధతి కాదు. అంచేత ఇది ప్రజాస్వామ్యానికి పెద్దగా మంచి ప్రయోజనం ఉండదు. ఇది జరిగే పని కూడా కాదు. బాలలత గారు ఏదో ఆషామాషిగా అయిపోతుంది అనుకుంటాను. మనకు ఒక పార్లమెంటరీ వ్యవస్థ ఉన్నది, రాజ్యాంగబద్ధ ప్రక్రియ ఉన్నది. మూడింటి రెండు వంతుల మెజారిటీ లేకుండా చేయడం సాధ్యం కాదు. ఏదో రకంగా తిమ్మిని బమ్మిని చేస్తామంటే జరిగే పని కాదు. కాబట్టి నా దృష్టిలో ఇది అసాధ్యము, అనవసరము.
ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం తీసుకు. బాలలత గారు, జేపీ గారు చెప్తూ ఉన్నారు ఇది అంత ఈజీగా జరిగే విషయం కాదు, ఇది అసాధ్యమని చెప్తూ ఉన్నారు. అయితే ఈ జమిలి ఎన్నికల విషయంలో రాష్ట్రాల అభిప్రాయాల మాట ఏంటి?
రాష్ట్రాల అభిప్రాయాలు ప్రత్యేకంగా ఏదైతే బీజేపీ బీజేపీ అలయన్స్లో ఉన్న స్టేట్స్ అభిప్రాయాలు ప్రత్యేకంగా ఉండవండి. అది ప్రాక్టికల్ పాలిటిక్స్ మనం చూస్తే అర్థమవుతుంది. దాదాపు ఇరవై రాష్ట్రాలు ఇప్పుడు బీజేపీ సపోర్ట్తోనో బీజేపీ రూలింగ్లోనో ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి. అండ్ రాబోయే ఎన్నికల్లో కూడా మనం చూస్తే ఢిల్లీ కానీ నెక్స్ట్ బీహార్ కానీ మనం చూస్తే కనుక ఇవన్నీ కలుపుకున్నా ఖచ్చితంగా రాష్ట్రాల మద్దతు అంటే fifty percent of the states ఒప్పుకుంటే చాలు, హాఫ్ ఆఫ్ the states ఒప్పుకుంటే చాలు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీకి అంటే ఎన్డీఏ ఏదైతే బిల్లు తీసుకొస్తుందో ఆ ప్రభుత్వానికే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్రాలు సమ్మతిస్తాయి. అండ్ లోక్సభ రాజ్యసభలో రాష్ట్రాల కంటే కూడా ఈ బిల్లు కాస్త క్లిష్టం లోక్సభ రాజ్యసభలో దానిలో పాస్ అవటం మాత్రమే. కానీ
అంటే ఇప్పుడు ప్రతి రాష్ట్ర అసెంబ్లీలో దీని గురించి చర్చ జరగాలంటారా?
కేరళ అసెంబ్లీ ఆల్రెడీ ఈ బిల్లుకు సంబంధించి, ఈ జమిలి ఎన్నికలకు సంబంధించి ఇది వద్దు, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి కేరళ అసెంబ్లీ ఆల్రెడీ చర్చించింది. దీని మీద ఒక తీర్మానం కూడా తీసుకొచ్చిందండి. అదేవిధంగా స్ట్రాంగ్ లీడర్స్ స్టాలిన్ కానీ మమతా బెనర్జీ కానీ చాలా పెద్ద పెద్ద లీడర్స్, అంటే చాలా వాయిస్ ఉన్న లీడర్స్ దీన్ని అపోజ్ చేస్తున్నారు. ఎంత అపోజ్ చేసినా ఇప్పుడున్న రాజకీయ సమీకరణ దృష్ట్యా గవర్నమెంట్ మాత్రం దీన్ని, సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం దీన్ని పుష్ చేద్దామని ట్రై చేస్తుందని నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి.
జేపీ గారు, ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎన్నికలు జరిగి తీరుతాయని బాలలత గారు చెప్తూ ఉన్నారు. ఒకవేళ జమిలి ఎన్నికల భావన బిల్లుగా మారి అమల్లోకి రావడం ఖాయమే అయితే చాలా మందిలో ఉన్న ఒక క్వశ్చన్ ఏంటంటే, న్యాయ సమీక్షకు నిలబడుతుందా? ఈ విషయంలో కోర్టుల పాత్ర ఏంటి?
ఒకే ఒక్కటి పెద్ద చిక్కు సమస్య ఉన్నది. లోక్సభతో ముడిపెట్టి అసెంబ్లీ కాలపరిమితిని తగ్గించటం కానీ, లేకపోతే లోక్సభ రద్దు అయితే అసెంబ్లీ కూడా దాంతోపాటు రద్దు చేయటం కానీ, ఇది ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా చాలా ప్రశ్నాత్మకమైనటువంటిది. ఇది కోర్టులో నిలబడిపోవచ్చు. ఎంచేతంటే basic structure of the constitution చెప్పన్నప్పుడు, రాజ్యాంగ మూల స్వభావాన్ని మార్చొద్దు అన్నప్పుడు దానిలో మూల స్వభావంలో కీలకమైన అంశం ఫెడరలిజం. ఫెడరలిజం అంటే జాతీయ స్థాయి ప్రభుత్వం వేరు, రాష్ట్రంలో ప్రభుత్వం వేరు. జాతీయ స్థాయి ప్రభుత్వం బాధ్యతలు వేరు, రాష్ట్రంలో ప్రభుత్వం బాధ్యతలు వేరు. రెండూ కూడా సర్వసత్తాక ప్రభుత్వాలు. జాతీయ స్థాయిలో తుది సర్వ సార్వభౌమాధికారం ఉన్నా కూడా దేశ రక్షణ లాంటి విషయాల్లో రాష్ట్రం విషయాల్లో జాతీయ స్థాయి జోక్యం చేసిన అవకాశం లేదు. అలాగే జాతీయ స్థాయి విషయంలో రాష్ట్రం జోక్యం చేసుకోదు. అలాంటప్పుడు ఢిల్లీలో ఎన్నికలు జరిగితే రాష్ట్రంలో మీరు రద్దు చేయటం ఏమిటి? అక్కడ జలుబు చేస్తే మీకు ఇక్కడ తొమ్మిది సంవత్సరాలు రావటం ఏంటి? అది ఖచ్చితంగా నా దృష్టిలో రాజ్యాంగ పరీక్షకు నిలబడదు. అక్కడ కోర్టులు కొట్టేసే అవకాశం ఉన్నది.
అయితే జేపీ గారు, ఒకవేళ ఈ ఏవైతే రాజ్యాంగంలో సవరణలు ఉన్నాయో అది గనక కేంద్ర ప్రభుత్వం విజయవంతంగా సవరణలు చేయగలిగితే అప్పుడేంటి?
ఈ ఒక్క మేరకే, మిగతా విషయాలు సుప్రీంకోర్టుకు అనవసరం. నేను కూడా సుప్రీంకోర్టు అనవసర జోక్యాన్ని పూర్తిగా వ్యతిరేకించేవాళ్ళని ఒకడిని. నిర్ణయ నిర్ద్వంద్వంగా ఎన్నోసార్లు బహిరంగ వ్యతిరేకించాను. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఇతర న్యాయమూర్తులకి వాళ్ళ సమక్షంలోనే చెప్పాను. కాబట్టి సుప్రీంకోర్టు కూడా పరిమితి లోపల వెళ్ళాలి. కానీ రాష్ట్రాల హక్కులు కనుక మనం దాన్ని తగ్గించినట్లయితే, ఇక్కడ తగ్గించినట్లు లెక్క. ఎందుకంటే రాష్ట్ర శాసనసభను ఐదేళ్ల కాలం అని ప్రజలు ఎన్నుకున్నప్పుడు దాన్ని పరిమితం చేసి మీ ఇష్టం వచ్చినట్టు చేసినట్టయితే అది రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకునే హక్కును మనం హరించినట్టు అవుతుంది. అది మాత్రం ఖచ్చితంగా నా దృష్టిలో సుప్రీంకోర్టులో పరీక్షకు నిలబడుతుంది. కాబట్టి ఆ ప్రకరణ రద్దు అవుతుంది. అది రద్దు అయితే మీకు ఇది చేసిన ప్రయోజనం లేదు. ఎందుకంటే ఒక్కసారి మీరు రెండు కలిపి ఎన్నికలు జరిపినా కూడా రేపొద్దున లోక్సభ కానీ రాజ్యసభ రాష్ట్ర శాసనసభ కానీ రద్దు కాదని కానీ మధ్యంతర ఎన్నికలు రావని కానీ ఎవరు చెప్పలేరు. దీనికి బదులు ఇంత ప్రక్రియ ఇంత గందరగోళం తతంగం చేసి కొండంద వెలికిని పట్టకుండా ఎన్నికల వ్యవస్థనే మార్చినట్టయితే, ఉదాహరణకి ప్రత్యక్ష ఎన్నికల్ని రాష్ట్రాల్లో పెట్టచ్చు. అప్పుడు కాలపరిమితి ఖచ్చితంగా ఉంటుంది. ఆ పరిమితి లోపల రద్దు అయ్యే అవకాశం ఉండదు. క్రమబద్ధంగా ఎన్నికలు జరుగుతాయి అమెరికాలో జరిగినట్టుగా.
లేదంటే కొన్ని మార్పులు చేర్పులతో మన దేశ అవసరాలకు అనుగుణంగా దామాషా పద్ధతులాంటివి తీసుకొచ్చి ఎన్నికలు అక్రమ ఖర్చుని, మరి అసమర్థులైనటువంటి క్యాండిడేట్స్ నియామకాన్ని ఆపచ్చు, సమర్థులు తీసుకురావచ్చు. ఇవాళ ఏమవుతుంది, మొట్టమొదటి ప్రశ్న అడిగేది పార్టీలు ఏమిటి, ఎలక్షన్లో పోటీ చేయాలంటే ఎంత డబ్బు ఖర్చు పెడతావు అని చెప్పని. ముప్పై నలభై కోట్లు ఖర్చు పెడతామంటే వాళ్ళకి స్థానం ఉంటుంది, లేకపోతే స్థానం లేదు. ఏం ప్రజాస్వామ్యం అది? ఏమి సాధిస్తున్నాం? పోటీ చేసే వాళ్ళకి చాలా నానా హైరాణగా ఉంది. దేశ ప్రజాస్వామ్యం కూడా గందరగోళంగా తయారవుతుంది. కాబట్టి నిజమైన మార్పులకి అవకాశం అవసరం ఉన్నది. మన శక్తి అంతా కూడా పొలిటికల్ క్యాపిటల్ అంటాం. మన శక్తి అంతా కూడా ప్రజల్లో ఉన్న పరపతంతా కూడా ఇలాంటివి చేపట్టి ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా మనకి చివరికి ఫలితం రాదు, కానీ శ్రమ ఎక్కువ అవుతుంది. అంచేత నా దృష్టిలో ఇది ఏ రకంగానూ కూడా లోతుగా ఆలోచించాలి తప్ప తొందరపాటుగా వెళ్ళాల్సిన అవసరం లేదు. దానివల్ల దేశం సమయం వృధా అవుతుంది, దేశంలో పెద్ద రాజకీయంగా రచ్చ అవుతుంది, దేశ ఆర్థిక అభివృద్ధి కుంటుపడుతుంది.
వరలత గారు, జేపీ గారు అంటున్నారు ప్రత్యక్ష ఎన్నికలు కనుక జరిపితే ఎన్నికల వ్యవస్థలో మంచి పరిణామాలు ఉంటాయని అంటున్నారు. మీరు చాలా దేశాలు అధ్యయనం చేస్తున్నారు కాబట్టి మీ అభిప్రాయం ఏంటి?
సౌత్ ఆఫ్రికా కావచ్చు, బెల్జియం కావచ్చు, స్వీడన్ కావచ్చు, ఇలాంటి రకరకాల దేశాలు ఇలాంటి వ్యవస్థలు ఒకసారి పెట్టి చూశారు. కానీ భారతదేశం కంటే కూడా ఆ దేశం ఆ దేశాలు చాలా చిన్నవి. ఇండియా ఒక దేశంగా it is more diversified than Europe as a continent. యూరోప్లో ఒక ఖండంలో ఉన్నంత భిన్నత్వం ఇండియా ఒక్క దేశంలోనే అంతకంటే ఎక్కువ ఉందన్నమాట. ఇటువంటి దేశంలో ఖచ్చితంగా భిన్నత్వానికి మనం దాన్ని ప్రమోట్ చేయాలి, ప్రోత్సహించాలి. కానీ క్వశ్చన్ ఏంటంటే, జేపీ సార్ చెప్పిందంతా రైటే, కానీ ప్రజలంత మెచ్యూర్డ్గా ఉన్నారా? ఇప్పుడు ఎన్ని state governments, B J P rule state governments కానీ లేదా బీజేపీ అలయన్స్లోని స్టేట్ గవర్నమెంట్స్ కానీ ఇప్పుడు జెనీ జమిలి ఎన్నికలు వ్యతిరేకిస్తామని బయటకు వచ్చి గట్టిగా చెప్పగలవు చెప్పండి? అంటే ఐడియలిజం మంచిదే పాలిటిక్స్లో, అలా ఉండాలని మేము కోరుకుంటాం, డెమోక్రసీ ఉండాలి, ఫెడరలిజం ఉండాలని. కానీ భారతదేశంలో నిజంగా ఫెడరల్ స్ఫూర్తి ఉందా? రాష్ట్రాలకు నిజంగా అంత స్వయం ప్రతిపత్తి ఇస్తుందా కేంద్ర ప్రభుత్వం? బడ్జెట్లో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా, ఎక్కడైతే బీజేపీ రూల్ స్టేట్స్ ఉన్నాయో, అలయన్స్లో ఉన్న స్టేట్స్ ఉన్నాయో వాటికే కదా ప్రయోజనాలు వస్తున్నాయి. ఇప్పుడు ఆ స్టేట్స్ కాదంట, ఆ రాష్ట్రాలు వచ్చి ఎన్డీఏ బిల్ తీసుకొస్తే మా మాకు ఒప్పుకో, అందరికీ తెలుసు అది తప్పని, కానీ ఒప్పుకుంటాయా? నేను ప్రాక్టికల్గా చెప్పాను. ప్రాక్టికాలిటీ ఏంటంటే అందరూ కూడా ఏదైతే బీజేపీ సపోర్టింగ్ స్టేట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఎన్డీఏలో ఈ సైమల్టేనియస్ ఎన్నికలకే సపోర్ట్ చేయడానికి వెళ్తాయి. వెళ్ళినప్పుడు ఇంకా తప్పనిసరిగా అందరూ మద్దతు ఇస్తారనమాట. ఇటువంటి సందర్భంలో గట్టిగా వోకల్గా వాయిస్ ఇప్పాల్సింది లోక్సభలో ఉన్న strong opposition parties, India alliance. వాళ్ళు ఏమాత్రం అందరూ ప్రెజెంట్ అయ్యి బిల్లుకి ఓటు వ్యతిరేకంగా వేసి అలా చేస్తే లోక్సభలో ఇబ్బంది వస్తుంది. కానీ బిల్లు మాత్రం సాధారణమైన పరిస్థితిలో పాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఇండియన్ భారతదేశం సర్కమ్స్టాన్సెస్లో పరిశీ పరిశీలిస్తే మనం ప్రాక్టికల్గా మన రాష్ట్రాలు ఎంతవరకు ఆ ఫ్రీడమ్ని ఎంజాయ్ చేస్తున్నాయి, ఆ సోవనిటీని ఎంజాయ్ చేస్తున్నాయి అనేది మనం ఆలోచించాలి.
ఓకే జేపీ గారు, జమిలి ఎన్నికలు కనుక అమల్లోకి రావాలంటే రాజ్యాంగంలో ఏ ఏ సవరణలు కావాలి, అలాగే ఎన్డీఏ బలాబలాలు చూస్తే మీకేమనిపిస్తోంది?
అమ్మ, సవరణలు చాలా ప్రకటనలు కావాలి. కొన్ని మౌలికమైన సవరణలు చేసిన తర్వాత కాన్సిక్వెన్షియల్ సవరణలు చాలా చోట్ల ఉంటాయి. సభ రద్దు విషయం గురించి కానీ, సభ కాల పరిమితిని గురించి కానీ, లేకపోతే ఎన్నికలు జరపడానికి గురించి కానీ రకరకాల మార్పులు కావాలి. కానీ మౌలికంగా చాలా పెద్ద విన్యాసం కావాలి. నేను చెప్పాను, కొండను వెలుగును పట్టాల్సి వస్తుంది. ఇక ఈవేళ తల్లకిందులుగా తపస్సు చేసినా కూడా పార్లమెంట్ ఉభయ సభల్లో మూడింట రెండు వంతుల మెజారిటీ అసాధ్యం. అది తెలిసి ఈ ప్రక్రియ ఎందుకు చేపడుతున్నారు అనేది నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాలు అంత లోతుగా ఆలోచించవు, ఏదో హడావిడిగా చేస్తారు. కానీ అది పరిణతి చెందిన రాజకీయం కాదు. పరిణతి చెందినప్పుడు అందరికీ అవసరమైంది, ఈ దేశ ప్రజలను కాపాడేది. మనకి వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చారు, నేను పూర్తిగా మద్దతు ఇచ్చాను, అవి చాలా అవసరం దేశానికి. పార్లమెంటుకి సర్వాధికారాలు ఉన్నాయి అవి చేయడానికి. ఎంత గందరగోళం జరిగిందో మనం చూసాం. తొందరపాటుగా చేసిన కారణంగా మంచివి కూడా అందరు పనికొచ్చేవి. ఈ దేశంలో ప్రతి ఆర్థికవేత్త ఎలాంటివి కావాలని కోరుకున్నారు. విజ్ఞత గల ప్రతి ఒక్కరికి ఇది అవసరమేంటో తెలుసు. అయినా కూడా నడపలేకపోయాం. కాబట్టి ప్రజాస్వామ్యంలో రాజు తలుచుకుంటే జరుగుతుందనుకున్నది చాలా పొరపాటు. ప్రధానమంత్రి గారికి సంకల్పం ఉండొచ్చు, ఆయనకి ఆయన పార్టీ మీద ఎన్డీఏ మీద పట్టుండొచ్చు, కానీ దేశం అంత మాత్రం చేత వినాల్సిన అవసరం లేదు, వినదు కూడాను. ఇవాళ దేశంలో ఉన్న పరిస్థితుల్లో పార్లమెంటు ఉభయ సభల్లో మూడింట రెండు వంతుల మెజారిటీ అసాధ్యం దీనికి.
అయితే జేపీ గారు, గతంలో కేంద్ర ప్రభుత్వానికి మీరు కొన్ని సూచనలు కూడా చేయటం జరిగింది. అయితే ఇప్పుడు ఈ జమిలి ఎన్నికల విషయంలో మీరు కేంద్ర ప్రభుత్వానికి సూచించే అమెండ్మెంట్స్ ఏంటి?
ప్రతి మూడు నెలలకు ఆరు నెలలకు ఎన్నికలు కాకుండా ఒక మిట్ట మధ్యలో ఒకసారి ఐదేళ్ల కాల పరిమితిలో, సో రెండు రెండున్నరేళ్లకు మిగతా ఎన్నికలు జరిగేట్టుగా కాస్త మార్పులు చేర్పులతో సాధ్యం చేయడం చేయడం సాధ్యమవుతుంది. అప్పుడు ఎన్నికల్లో కొంతైనా స్పష్టత వస్తుంది. ఉప ఎన్నికలు అవసరం లేకుండా రాజ్యాంగ సవరణ చేయొచ్చు. బహుశా అన్ని పార్టీలు ఒప్పుకుంటాయి. ఎందుకంటే ఎవరికి ఉప ఎన్నికలు ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇంత హడావిడి చేసి ప్రభుత్వం అంత అస్థిరమైపోయి చేయటం ఇష్టం లేదు. కేవలం ప్రతిష్ట కోసం ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పని ఒక సీటు పోతే మనకి కొంపనికి పోతుందన్న భయంతో వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, సమయం అంతా పోతుంది, మళ్ళీ మధ్యలో తాయిలాలు, పరిపాలన కుంటిపడుతున్నమాట వాస్తవం. ఉప ఎన్నికలు అవసరం లేకుండా చేయొచ్చు. ఈ రెండు మార్పులు మినహాయించి మీకు పెద్దగా దీన్ని చేయాల్సిన అవసరం లేదు. ఇంతే ప్రయత్నంలో దీనిలో పదో వంతు ప్రయత్నం చేసినట్టయితే మీరు దామాషా పద్ధతి తీసుకురావచ్చు. మన దేశ అవసరాలు తగినట్టుగా మార్పులు చేర్పులు చేయొచ్చు. ఆ దామాషా పద్ధతి తీసుకొచ్చినట్టయితే అసలు ముందు ప్రభుత్వాలు సుస్థిరంగా ఉండటం ఎలాగో ఉంటుంది. ఎందుకంటే జర్మనీ లాంటి దేశాల్లో నూటికి తొంభై పాళ్ళు సుస్థిరంగా ఉంటాయి. ప్రస్తుతం జర్మనీలో అస్థిరత వచ్చింది, ప్రభుత్వం కూలిపోయింది. కానీ యాభై ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారి ప్రభుత్వం కూలిపోయింది జర్మనీలో. అంతకంటే ముందు ఈ డబ్బులు అవసరం ఉండదు. ఓట్ల కొనుగోలు, మరి ఆ రకమైన నేర చరిత్రలో లేకపోతే బాగా డబ్బులో కులమో వాటిని చూసే సీట్లు ఇవ్వడాలు అవి పోతాయి. ప్రజాస్వామ్యం బాగుపడుతుంది. అలాగే ప్రత్యక్ష ఎన్నిక గురించి ఇందాక నేను చెప్పాను, జాతీయ స్థాయిలో అక్కర్లేదు.
జాతీయ స్థాయిలో చాలా భయాందోళనలు ఉన్నాయి ఏ కారణమైనా కానీ. రాష్ట్రాల్లో పెడితే అయిపోతుంది. ఎందుకంటే పరిపాలన మొత్తం ఉన్నది రాష్ట్రాల్లో. మనం అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళకి, టీవీ చూసే వాళ్ళకి దేశ జాతీయ స్థాయిలో ప్రభుత్వము, ఫెడరల్ ప్రభుత్వము, ప్రధానమంత్రి అంతా ఉంది. కానీ ప్రజలకి నిత్య జీవితంలో అవసరమైంది రాష్ట్ర ప్రభుత్వము. రాష్ట్రం ప్రజలకు మధ్య సంబంధాలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్రమే రాజకీయానికి కేంద్ర బిందువు మన దేశంలో. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం మీద ఉన్న అభిప్రాయాన్ని బట్టి అన్ని స్థాయిల్లో ప్రజలు నూట తొంభై మంది ఓటేస్తున్నారు. కాబట్టి రాష్ట్రాల్లో ప్రత్యక్ష ఎన్నిక పెట్టండి. రాష్ట్రాల్లో ఇప్పటికే జరుగుతోంది ఒక ఏకవ్యక్తి ఏకవ్యక్తి పాలన. ముఖ్యమంత్రి ఎవరైతే వాళ్ళదే పరిపాలన. అలాంటప్పుడు దాన్నే మనం ఖాయం చేసి నిజంగా నాయకుడిని ఎన్నుకుని నాయకుడిని నాయకులను ఎన్నుకుని ఏర్పాటు చేసినట్టయితే అప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వంలో అస్థిరత ఉండదు. ఎమ్మెల్యేలని మచ్చిక చేసుకోవడం కోసం చెప్పిన దుష్పరిపాలన ఉండదు. రోజు దుష్పరిపాలన, ఎమ్మెల్యేల పైరవీలు, వాళ్ళ కోసం చెప్పిన అన్ని అడ్డదిడ్డాలు తొక్కటం, వాడేమో ఇంత ఖర్చు పెట్టాను అన్న నా డబ్బులు రాకపోతే ఎట్లా అని చెప్పంటాం మనం రోజు చూస్తున్నాం. ఎంత భయంకరంగా ఉందో వ్యవస్థ. ఆ గొడవలన్నీ సమస్య పోతాయి. మంచి పరిపాలనకు అవకాశం దొరుకుతుంది. సమర్థుల్ని మంత్రివర్గంలో తీసుకోవచ్చు. అధికారాల విభజన ఉంటుంది. రాష్ట్రాల్లో మాత్రమే, జాతీయ స్థాయిలో అక్కర్లేదు.
ఓకే
ఇట్లా లోతుగా ఆలోచించాలి. ఇవన్నీ ఇప్పుడు ఈ ప్రతిపాదన ఏదైనా కూడా నా మనసులో బుద్ధి పుట్టింది కాబట్టి ఆ పాఠం చేయాలంటే సాధ్యం కాదు. ఒకవేళ మీ మనసులో ఆలోచన సరైందైనా కూడా, హేతుబద్ధమైనా కూడా ఏకాభిప్రాయాన్ని సాధించాలి.
ఓకే జేపీ గారు.
చాలా ఓపికగా కూర్చుని మాట్లాడాలి అందరితో.
అయితే జేపీ గారు, ఇప్పుడు మీరు అన్నట్టుగా దామాషా పద్ధతిలో నిర్వహించడానికి ఇప్పుడున్న జాతీయ పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వాళ్ళకున్న ఇబ్బంది ఏంటి? ఎందుకంటే గతంలో కూడా మీరు ఇచ్చిన సూచనల్ని అమలు చేసిన కేంద్ర ప్రభుత్వం ఉంది.
ఖచ్చితంగా దామాష పద్ధతి కానీ మరొకటి కానీ తీసుకొచ్చినప్పుడు దేశ ప్రజలను కాపాడాలి. కొండనాలికి మందేస్తే ఉన్నాలు కూడిపోకూడదు. మన సంస్కరణ వల్ల ఫలితాలు మరింత ఎక్కువ కావాలి. కాబట్టి దామాష పద్ధతి కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి, అస్థిరత్వం వచ్చే అవకాశం ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే యాభై శాతం ఓట్లు చాలా అరుదుగా ఒక పార్టీకి వస్తాయి. అస్థిరత లేకుండా ఏం చేయాలి, దానికి పద్ధతులు ఉన్నాయి. అట్లాగే రెండో సమస్య దామాష పద్ధతిలో ఏమిటంటే పార్టీ అభ్యర్థుల ఎంపిక పార్టీ నాయకులు ఇప్పటికే ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. రేపొద్దున ఇష్టం వచ్చినట్టు చేయకుండా కొంచెం ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యబద్ధంగా ఎట్లా చేయాలి. మూడవ సమస్య ఏమిటంటే దామాషా పద్ధతిలో మీకు ప్రజలకి ఆ నియోజకవర్గం నుంచి నాకు ప్రాతినిధ్యం ఫలానా వాళ్ళు ఉన్నారు అని చెప్పిన నమ్మకం కలగాలి. ప్రభుత్వాలు బలహీనం కావడం చేత ఎమ్మెల్యే మీద ఆధారపడుతున్నారు. దానికి ఏర్పాట్లు చేయాలి. ఇలాంటి కొన్ని చిన్న ఆ కసరత్తు చేస్తున్నాం. ఈ దేశంలో రాజకీయ అస్థిరత లేకుండా ఉండటం కోసం. అదే సమయంలో ప్రతి కులం ఒక పార్టీగా వచ్చిందనుకోండి దేశం మొక్క చెక్కలవుతుంది. ప్రతి కులం పార్టీగా రాకుండా మొక్క చెక్కలు కాకుండా చేయడం కోసం చెప్పని కసరత్తు చేస్తున్నాం. ఖచ్చితంగా అన్ని పార్టీలతో కూర్చోవడం జరుగుతుంది. ఇది ఆషామాషిగా జరగదు. ఒక చర్చ అంటూ మొదలెట్టినట్టయితే ఇవాళ ప్రధానమంత్రి గారు పూనుకుని, ఇప్పుడు అదానీ కేసు మనం చూసాం. ఏమిటైంది? అదానీ అంబానీ పక్కన పెట్టండి, లంచాలు లేకుండా ఒక్క కాంట్రాక్ట్ కూడా లేదని భారతదేశంలో అందరికీ తెలుసు. ఊరికి మనం మనం మోసం చేసుకుంటే లాభం లేదు. కారణం ఏమిటి? ఎన్నికల్లో వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు కాబట్టి. కాబట్టి అనివార్యంగా డబ్బులు వసూలు చేయాల్సి వస్తుంది. దాని నుంచి బయటపడే ఏర్పాటు చేయాలంటే దీర్ఘకాలికంగా ఎన్నికల సంస్కరణ రావాలి. అక్రమ ఖర్చు లేకుండా ఎన్నికల్లో నెగ్గే అవకాశం కావాలి.
వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెడితే ఎన్నికల్లో మీరు పోటీలో ఉన్నట్టు అన్న పరిస్థితి ఉన్నంతకాలం ఈ దేశం గందరగోళంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం నిజాయితీగా దేశ సమస్యల్ని ఎదుర్కొని పరిష్కారం చేయాలి. కాబట్టి దాని పరిష్కారం కనుక ఈ ప్రధాన రాజకీయ పార్టీలకి నష్టం లేకుండా ఉండేది, వాళ్ళ ప్రయోజనాలను కాపాడేది, దేశానికి కూడా మంచిగా ఉండేది వచ్చినట్టయితే, అంటే స్వామి కార్యం స్వకార్యం రెండు కూడా నెరవేరినట్టయితే అప్పుడు దేశంలో సంస్కరణలు సాధ్యం తప్ప దూకుడుగా పోతేనూ రావు, బలవంతంగా చేస్తేనూ రావు.
జమిలి ఎన్నికలు అంత ఆషామాషి కాదు, దామాషా పద్ధతిలో జరిగితేనే ఎన్నికల్లో ప్రయోజనాలు, ఎన్నికల వ్యవస్థలో ప్రయోజనాలు ఉంటాయనేది జేపీ గారు చెప్తూ ఉన్నారు. అయితే ఈ జమిలి ఎన్నికల్లో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అన్ని పరిమితులు కూడా ఉన్నాయనేది బాలలత గారు చెప్తూ ఉన్నారు. ఇది ఇవాల్టి ప్రతి.